వాషింగ్ మెషీన్ లో వేసిన, బ్రష్ యూస్ చేసినా కూడా ఊడిపోని మగ్గం వర్క్ బ్లౌజెస్ ఈ రోజు నేను మీకు చూపిస్తాను. అంతేకాదండి, బయట వేలకు వేలు పెట్టుకునే ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ ఇక్కడ జస్ట్ హాఫ్ ప్రైస్ లోనే దొరుకుతాయి. ఇవి వచ్చేసి కంప్యూటరైజ్డ్ మగ్గం వర్క్స్ అండి. ఇవి బయట ఎక్కడా కూడా ఉండవు. ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ జస్ట్ 800 రూపీస్ నుండే స్టార్ట్ అవుతాయి. ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ ని మీరు మిషన్ లో వేసినా, బ్రష్ తో కొట్టినా కూడా బీడ్స్ అనేవి అస్సలు ఊడిపోవండి. ఇక్కడ all types of computer embroidery and computer మగ్గం వర్క్స్ అవైలబుల్ గా ఉంటాయి. బయట వన్ వీక్ నుండి 10 డేస్ పట్టే మగ్గం వర్క్స్ ఇక్కడ జస్ట్ 3-4 డేస్ లోనే చేసిస్తారు. వీటికి లాకింగ్ సిస్టమ్ ఉండటం వల్ల ఈ బీడ్స్ అనేవి అస్సలు ఊడిపోవు. ఇంకా ఇక్కడ అన్ని రకాల ఎంబ్రాయిడరీ మెటీరియల్స్ అండ్ థ్రెడ్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇప్పుడు దీపావళి ఆఫర్ లో ఏ computer work, full hand work అయినా సరే, ఏ డిజైన్ అయినా 950 రూపీస్ కే చేసిస్తారు. మీ శారీ బ్లౌజెస్ పైన కూడా ఇలా వర్క్ చేసిస్తారు. ఇవన్నీ కూడా మీ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటాయి. ఇలా పిల్లలకి గాగ్రాస్, లెహంగాస్ పైన కూడా వర్క్ చేసిస్తారు. ఈ boutique name my work creatives. ఇది సికింద్రాబాద్ తిరుమలగిరి అల్వాల్లో ఉంటుంది. హెచ్పి గ్యాస్ పక్కనే ఉంటుంది. వీళ్ళకి my work creatives అని Instagram page and YouTube channel కూడా ఉంది. వీళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పేజ్ ఫాలో చేసిన వాళ్ళకి ఎక్స్ట్రా 10% డిస్కౌంట్ కూడా ఇస్తారు. మీకు ఈ షాప్ లొకేషన్ కావాలంటే లొకేషన్ అని కామెంట్ చేయండి, నేను మీకు సెండ్ చేస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్స్ కి కాల్ చేయండి. Thank you for watching.